అందరికీ శుభోదయం. ఈరోజు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ నుంచి ఐదవ పాఠం అనేటువంటి కర్మభూమిలో పూసిన ఓ పువ్వు అనేటువంటి పాఠ్య భాగాన్ని మీకు ఆ, పరిచయం చేస్తాం. అందులో ఉండేటువంటి విషయాలు మనం తెలుసుకుందాం. మరి ఈ యొక్క కర్మభూమిలో పూసిన ఓ పువ్వు అనేటువంటి పాఠ్యభాగాన్ని తెలుసుకునే ముందు ముందుగా ఆ యొక్క పాఠ్యభాగాన్ని రచించినటువంటి కవిని గురించి మనము స్పష్టంగా క్లుప్తంగా కొన్ని విషయాలు మీకు తెలియజేసుకుందాం. మరి యొక్క కర్మభూమిలో పూసిన ఓ పువ్వు అనేటువంటి పాఠ్యభాగాన్ని కాలేకూరి ప్రసాద్, ఎవరు?
కలేకూరి.
కాలేకూరి ప్రసాద్ అనేటువంటి ఆయన రచించడం జరిగింది. మరి కవి పరిచయం గురించి మనం తెలుసుకున్నట్లయితే, పిడికెడు ఆత్మగౌరవం కోసం ఆత్మగౌరవం నిదా నినాదమైన నిద- నినాదమై దర్బన్లోని అంతర్జాతీయ వేదికపై సింహ గర్జన చేసిన కవి కాలేకూరి ప్రసాద్. ఈయన కృష్ణా జిల్లా కంచికచర్లలో ఇరవై ఐదు పది పంతొమ్మిది వందల అరవై నాలుగున జన్మించాడు. ఈయన యొక్క- ఇతని యొక్క తల్లిదండ్రులు వచ్చి లలిత, సరోజిని శ్రీనివాసరావు. వీరు ఇతని యొక్క తల్లిదండ్రులు. మరి ఈ యొక్క కలేకూరి ప్రసాద్ యొక్క తల్లిదండ్రులు ఇద్దరు ఉపాధ్యాయులే, ఇద్దరు ఉపాధ్యాయులే. కాబట్టి కలేకూరి ప్రసాద్ గారికి చిన్ననాడు విద్య బాగానే అబ్బింది. ఎందుకంటే తల్లిదండ్రులు ఇద్దరు ఉపాధ్యాయులే కాబట్టి ఆ యొక్క కలేకూరి ప్రసాద్కు చిన్ననాటి నుంచే విద్య బాగా లభించడం జరిగింది. ఈయన ఏలూరులో ప్రాథమిక విద్యను పూర్తి చేశారు. అలాగే గుంటూరు ఏసీ కాలేజీలో ఇంటర్మీడియట్ లో చేరారు. ఆ రోజుల్లో వివిధ సామాజిక రాజకీయ ఉద్యమాలకు ఆకర్షితుడయ్యారు. విద్యార్థి ఉద్యమాల్లో చురుకుగా పాల్గొనేవారు. ఏసీ కాలేజీలో చదువుతున్నప్పటికీ చదువుతున్నప్పటి ఈ ఉద్యమాల అనుభవాలు నేర్పిన పాఠాలు కలేకూరి ప్రసాద్ను విలక్షణంగా నిలబెట్టాయి.
నేను కాదులే స్వామి.
ఈయన విద్య అంటే కాలేజీ నుంచే ఇతనుకు కాలేజీలో జరిగేటువంటి అనేక సామాజిక రాజకీయ ఉద్యమాలకు ఆకర్షితుడయ్యాడు. ఆ విద్యార్థి ఉద్యమాల్లో చురుకుగా పాల్గొన్నాడు. ఆ యొక్క ఆనాటి ఉద్యమాల అనుభవాలు నేర్పినటువంటి పాఠాలు కలేకూరి ప్రసాద్ను నేటి సమాజంలో ఒక విలక్షణమైనటువంటి వ్యక్తిగా తీర్చిదిద్దాయని చెప్పి చెప్పవచ్చు. తర్వాత ఈయన ఒక సందర్భంలో మహబూబ్ నగర్ పరిధిలోని బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన ప్రాజెక్టుకు కలేకూరి కొంతకాలం చైర్మన్ గా కూడా పనిచేశాడు. అలాగే సాక్షి హ్యూమన్ రైట్స్ వాచ్ అంటే ఎన్జిఓ సంచాలకులుగా కూడా మరికొంతకాలం బాధ్యతలు నిర్వహించాడు. మరెన్నో స్వచ్ఛంద సంస్థలకు కూడా ఈయన సలహాదారుగా కూడా వ్యవహరించాడు. తర్వాత తన స్వగ్రామంలో కంచికచర్ల కోటేశును అగ్రవర్ణ భూస్వాములు సజీవ దహనం చేశారు. ఈ సంఘటనను విన్న కలేకూరి చలించిపోయారు. తాను చూసిన సన్నివేశాలు, కళ్ళెదుట జరిగినటువంటి సంఘటనలు కలేకూరిని కలిచివేశాయి, కవిగా మలిచాయి. అనగారిన ప్రజానీకంపై నరమేధం జరిగిన ప్రతి ఘటనలోనూ కలేకూరి ప్రతి ఘటనాత్మక రచన చేశారు. ఆయన యొక్క రచనల్లో యువక, శబరి, సంఘమిత్ర, నవత వంటి కలేకూరి కలం పేర్లతో వివిధ పత్రికలలో కూడా అవి ప్రచురించబడ్డాయి. దళిత సాహిత్యం, దళిత సాహిత్యోద్యమం, పిడికెడు ఆత్మగౌరవం కోసం, అంటరాని ప్రేమ, అనేటువంటివి కాలేకూరి రచనల్లో ప్రముఖమైనవి. ఈ విధంగా ఆయన గురించి మనం గమనించినట్లయితే ఆ యొక్క తన యొక్క స్వగ్రామంలో ఒక భూస్వాములు అగ్రవర్ణటువంటి వాళ్ళు ఆ ఒక కంచికచర్ల కోటేశ్ అనేటువంటి వ్యక్తిని సజీవ దహనం చేశారంట. ఆ సంఘటన కలేకూరిని కలచివేసింది. తాను తన కళ్ళ ఎదుటే జరిగినటువంటి ఆ సంఘటనను జీర్ణించుకోలేక ఆ అణగారిన ప్రజానీకంపై నరమేధం జరిగినటువంటి సమస్యపై ఆయన ఏం చేశాడు, అనేక విప్లవ విప్లవాత్మకమైనటువంటి రచనలు చేశాడు. అతని రచనల్లో ముఖ్యమైనవి తన కలం పేర్లతో వెలువడినటువంటి యువక, శబరి, సంఘమిత్ర, నవత. ఇదే మనకు కాలేకూరి కలం పేర్లను రాయండి అనేటువంటి దానికి వీటిలో ఏదైనా రాసుకోవచ్చు. అలాగే అతని యొక్క రచనలో ముఖ్యంగా దళిత సాహిత్యము, దళిత సాహిత్యోద్యమం, పిడికెడు ఆత్మగౌరవం కోసం, అంటరాని ప్రేమ అనేటువంటివి చాలా ముఖ్యమైనవి. తర్వాత ఈ యొక్క కాలేకూరి ప్రసాద్ కేవలము కవిత్వంలోనే కాక పాటల రచనలో కూడా గొప్ప పట్టును సాధించాడు. ప్రజల బాణీలో అనేక పాటలు కట్టాడు. అంటే ప్రజలకు అర్థమైనటువంటి ఆ బాణీలో, అంటే అర్థమైనటువంటి విధానంలో వాళ్ళు పాడుకునే దానికి సులభ సులభంగా సరళంగా ఉండేటువంటి తీరులో అతను అనేక పాటలు కూడా తానే స్వయంగా కట్టి పాడడం జరిగింది. రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్న నేపథ్యంలో భూమికి పచ్చాని రంగేసినట్టు అనేటువంటి పాటను కూడా ఆ యొక్క కలేకూరి ప్రసాద్ కలం నుంచి మాత్రమే పుట్టింది అని చెప్పవచ్చు. ప్రస్తుత పాఠ్యభాగం కూడా కర్మభూమిలో పూసిన ఓ పువ్వా అనేటువంటి పాట కూడా పాట మహిళలపై జరుగుతున్నటువంటి గృహ హింసలు, స్త్రీల వరకట్న చావుల నేపథ్యంలో కట్టింది. తర్వాత ప్రకాశం జిల్లా టంగుటూరులో ఇందిరా అనేటువంటి నవవధువు వరకట్న హత్యకు బలైనటువంటి ఘటన ఈ పాట పుట్టుకకు ప్రేరణ. ఈ యొక్క పాట ఈ యొక్క పాట రచించి సుమారు మూడు దశాబ్దాలుగా, అంటే దాదాపు ఒక దశాబ్దం అంటే పది సంవత్సరాలు, మూడు దశాబ్దాలు అంటే దాదాపు ముప్పై సంవత్సరాలు అయినప్పటికీ ఈ పాట మహిళా ఉద్యమాలకు ఊపిరిలూదుతూ మారు మ్రోగుతూ ఉంది. ఇప్పటికీ కూడా ఈ యొక్క పాటకు చాలా మహిళా సంఘాలు, మహిళా ఉద్యమాల్లో ఈ యొక్క పాటకు ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. తర్వాత ఇటీవల కాలంలో ఒక సినిమాలోనూ కలేకూరి పాటలు చిన్న చిన్న మార్పులతో చిత్రీకరించబడ్డాయి. ఇదే కర్మభూమిలో పూసిన ఓ అనేటువంటి పాట కూడా ఆ నేటి ఇటీవల కాలంలో కూడా ఒక సినిమాలో కూడా వచ్చింది. అది మనకు బాగా తెలిసినటువంటి సినిమానే శ్రీరాములయ్య. దాంట్లో కొన్ని కొన్ని ఆ పదాలను కొంచెం మార్పులు చేస్తూ అనేకమైనటువంటి ఆ చిత్రాలతో చిత్రీకరణ
స్టార్ట్.
కాబట్టి ఇటీవల కాలంలో ఈ యొక్క ఒక సినిమాలో కూడా కలేకూరి పాటలు చిన్న చిన్న మార్పులతో బాగా చిత్రీకరించబడ్డాయి. తర్వాత ఈ యొక్క కాలేకూరి ప్రసాద్ కేవలం కవి మాత్రమే కాదు, ఆయన గొప్ప విమర్శకులు కూడా, అంతకంటే గొప్ప అనువాదకులు కూడా. తెలుగు రచయితల్లో సరళంగా సాధికారంగా అనువాదాలు చేసిన అతి కొద్ది మందిలో కలేకూరి ప్రసాద్ ఒకరు. వీరు ప్రకటించిన అనువాద గ్రంథాలు, వ్యాసాలు సుమారు డెబ్బై దాకా ఉన్నాయి. Mahasweta Devi, Arundhati Roy, Swami Dharmatirtha, Pablo Neruda, Gail Omvedt, Namdev Dhasal వంటి ప్రపంచ ప్రసిద్ధ రచయితలను కలేకూరి తెలుగు వారికి పరిచయం చేశాడు. ఈ విధంగా ఒక అనువాద కవిగా ఉన్నాడు. తర్వాత గొప్ప విమర్శకుడుగా కూడా కలేకూరి ప్రసాద్ మంచి పేరు సంపాదించుకున్నాడని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తర్వాత జాతి వివక్షపై దర్బన్లో జరిగిన అంతర్జాతీయ సభలో పాల్గొని కలేకూరి ఆత్మగౌరవ నినాదాన్ని ఎలుగెత్తి చాటాడు. ఆ సదస్సులో పాల్గొన్న క్యూబా అధ్యక్షుడు ఫైడల్ క్యాస్ట్రో క్యాస్ట్రో తన ఉపన్యాసాన్ని చాలా ఆసక్తిగా విన్నాడని కలేకూరి తరచూ ప్రస్తావించేవాడు. అదొక చారిత్రక ఘటన. ఇది జాతి వివక్షపై విదేశాల్లో జరిగినటువంటి అంతర్జాతీయ సభలో కూడా కలేకూరికి మంచి ఆత్మగౌరవం లభించిందని చెప్పి చెప్పవచ్చు. తర్వాత ఇంకా ఏం చెప్తున్నాడంటే ఆయన లాస్ట్గా చివరి క్షణాల్లో ఒక మాట చెప్పాడు. ఏం చెప్పాడంటే, నా శవాన్ని ఈ దేశం ముఖ చిత్రంగా ముద్రించండి, చరిత్ర పుటల్లోకి సుందర భవిష్యత్తునై పరివ్యాప్తిస్తాను, మళ్ళీ మళ్ళీ ఈ దేశంలోనే ప్రభవిస్తాను అని ఒక సందర్భంలో ప్రకటించిన కలేకూరి ప్రసాద్ చివరిగా ఏడు ఐదు రెండు వేల పదకొండు తేదీన తెరమరుగయ్యారు. అంటే కను కనుమరుగైపోయాడు, మరణించాడు. కాబట్టి ఆయన చివరిలో పలికినటువంటి ఈ మాటలు చాలా అద్భుతమైనటువంటి మాటలని మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవచ్చు. తర్వాత అసలు ఏంటి ఉద్దేశం, ఈ యొక్క కర్మభూమిలో పూసిన ఓ పువ్వు అనేటువంటి పాఠ్యభాగం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, నేపథ్యం ఏమిటి అనే దాన్ని మనం ఫస్ట్ మొదటిగా మనం ఆలోచించినట్లయితే, నేటి సమాజంలో సమాజం సాంకేతికంగా దేశం ఎంతో ముందుకు పోతున్నా మానవీయ విలువల్లో మనం నానాటికి వెనకబడిపోతున్నాం. అంటే టెక్నాలజీ దేశంలో రోజు రోజు కంచెలంచెలుగా పెరిగిపోతుంది, కానీ మానవీయ విలువలు మాత్రం రోజు రోజుకి దిగజారిపోతున్నాయి, వెనకబడిపోతున్నాము. ఈనాటి స్త్రీ ఒక పక్క అందనంత ఎత్తులో అంతరిక్షంలో విహరిస్తున్నా, మరో పక్క ఇంట బయట అనేక దాడులకు గురవుతూ కానరాని లోకాలకు చేరుకుంటూ ఉంది. అంటే నేటి సమాజంలో స్త్రీలు అన్ని రంగాల్లో రాణిస్తున్నారు, అంతరిక్షంలో కూడా విహరిస్తున్నారు, కల్పనా చావ్లా మొదలైనటువంటి గొప్ప గొప్ప వ్యక్తులు. కానీ అంత గొప్ప టెక్నాలజీ ఉండి అందరితో సమానంగా అందనంత ఎత్తులోకి ఎదుగుతున్నటువంటి మహిళలు ఇంకొక పక్క మన ప్రక్కనే ఎక్కడో ఒకవైపు ఏదో ఒక మూలన ఆ ఇంట్లో కానీ బయట కానీ ఎక్కడ పడితే అక్కడ అనేకమైనటువంటి దాడులకు గురవుతూ అనేక కానరాని లోకాలకు చేరుకుంటూ అంటే ఎంతో మంది తమ జీవితాలని ఆ ప్రాణాలని కోల్పోతున్నారు అని దీని యొక్క అర్థం అనమాట. ప్రస్తుత పాఠ్యభాగం కర్మభూమిలో పూసిన ఓ పువ్వు అనేటువంటి పాట మూడు దశాబ్దాల కిందట రాయబడింది. ఇందాకనే చెప్పాం, దాదాపు ముప్పై సంవత్సరాల కిందటే రాయబడింది. అయినా దాని ప్రాసంగికత, దాని ప్రాయోజికత ఈనాడు మరీ ఎక్కువగా ఉంది. నేటి సమాజంలో ఆ పాటకి ఎక్కడ విలువ తగ్గలేదు, దానికి యొక్క ప్రాధాన్యత చాలా ఎక్కువగా ఉంది. అందుకే ఆకాశంలో సగంగా ఉన్న మహిళను మనిషిగా గుర్తించేలా ఈనాటి విద్యార్థి లోకాన్ని జాగృతం చేయడమే ఈ పాఠ్య భాగం యొక్క ముఖ్య ఉద్దేశం. అంటే ఆడది అంటే, స్త్రీ అంటే ఏమంటే నింగిలో సగం అని. నింగిలో సగం అంటే ఆకాశంలో సగం, అర్థమైంది? అలాంటి స్త్రీ నేటి సమాజంలో నిలువెల్లా గాయపడుతున్నది. అంటే ఒక కవి అన్నాడు, నింగిలో సగం నిలువెల్లా గాయపడుతున్నది, మనిషిలో సగం మరణానికి గురు అవుతున్నది. ఈ మారణ హోమాలను ఇకనైనా అడ్డుకొని ఆడుకుందము మన ఆడపిల్లలను, కాపాడుకుందము మన అక్క చెల్లెలను అని ఒక కవి అద్భుతంగా తన యొక్క రచనల్లో రచించడం జరిగింది. కాబట్టి ఈ పాఠ్యభాగం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే సమాజంలో స్త్రీలను మనము వాళ్ళని ఎక్కడ కూడా ఎంత ఎంతో ఎదుర్కొ ఎదుగుతున్నప్పటికీ వాళ్ళ యొక్క రోజు రోజుకు అనేక అవమానాలతో అనేక దాడులకు గురవుతూ కానరాని లోకాలకు చేరుకుంటున్నారు. కాబట్టి అంటే స మహిళను మనిషిగా గుర్తించాలి. నేటి విద్యార్థులైనటువంటి మీరు రాబోయే తరానికి భావి భారత పౌరులుగా ఎదుగుతున్నటువంటి మీకు ఈ యొక్క పాఠ్యం ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏమంటే, ఈ విద్యార్థి లోకాన్ని మేము మేల్కొల్పేది ఏమంటే అంటే మహిళలు అంటే సాటి మహిళలు మనలాంటి మనుషులే, అంటే వాళ్ళని మనిషిగా గుర్తించాలి, మనలో ఒకరిగా గుర్తించాలి. ప్రతి ఒక్క ఆడపిల్లలకు మనం విలువ ఇవ్వాలి. ప్రతి ఒక్క తల్లిని, ప్రతి ఒక్క ఆడపిల్లల్లో మనం ఒక చెల్లిగానో ఒక అక్కగానో ఒక తల్లిగానో భావించి అందరినీ సమానంగా చూడాలనేటువంటిది ఈ పాఠ్యభాగం యొక్క ముఖ్య ఉద్దేశం. మరి మిగతా పాఠ్యాంశాన్ని మరొక వీడియోలో మనం తెలుసుకుందాం. ఓకే.